యవనస్తులను జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయా భయంకరమైన రోజుల్లో ఉంటున్నారు నాయన. ఎటు వెళ్ళినా పాపమే, ఏది చూసినా పాపమే, ఏది విన్నా పాపమే నాయన ప్రభువా. యేసయ్యా బిడ్డల్ని కాపాడు నాయన, మా బిడ్డల్ని కాపాడు తండ్రి. యేసయ్యా కాపాడు నాయన ప్రభువా. రక్షణ దయచేయి నా తండ్రి, ఎక్కడికి వెళ్ళకుండా నాయన, అపవాది చేతిలో పడకుండా నా తండ్రి ప్రభు, అపవాది వేస్తున్న ఉచ్చులో చిక్కకుండా నా తండ్రి కాచి కాపాడు నాయన ప్రభువా. చెడు స్నేహం నుంచి దూరపరచు నాయన, చెడు సహవాసం నుంచి దూరపరచు నా తండ్రి. అయ్యా ప్రత్యేకపరచు నా తండ్రి ప్రభా. వ్యర్థమైన వాటికి ఆకర్షితులు కాకుండా నా తండ్రి సహాయం చేయమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. బిడ్డలతో మాట్లాడు, వినగల చెవులను బిడ్డలకు దయచేయి ప్రభా, గ్రహించగల మనస్సును దయచేయి ప్రభా. అయా నీ మాటలను ప్రభా వినటానికి కృపను దయచేయి ప్రభా. నీకు లోబడే బిడ్డలుగా మార్చు నా తండ్రి ప్రభా, లోబడే బిడ్డలుగా మార్చు నా తండ్రి ప్రభా. వాక్యానికి లోబడే బిడ్డలుగా మార్చు నా తండ్రి, వాక్యానుసారంగా నడిచే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తుంటున్నాను. కృపగల దేవా నీకు స్తోత్రం. ఏదైతే చూస్తున్నారో ప్రభా అది సరి అయినదా కాదా తెలుసుకునే జ్ఞానము బిడ్డలకు దయచేయి ప్రభా. దాని వల్ల వచ్చే ప్రభావము ఎలాంటిది అనేది ప్రభా అట్టి జ్ఞానం బిడ్డలకు దయచేయి ప్రభా. యేసయ్యా వ్యర్థమైన వాటిని చూడకుండా వాళ్ళ కన్నులను మూసివేయి నా తండ్రి. వ్యర్థమైన స్థలాల్లో ఉండకుండా అక్కడి నుంచి పంపించే నాయన. అయా నీ బిడ్డలు ఆ వైపు పోకుండా ప్రభా కాచి కాపాడమని ప్రార్థిస్తుంటున్నాను. యేసయ్యా వ్యర్థమైన వాటిని వినకుండా కృప చూపించు నాయన ప్రభా. మరి ఫ్రెండ్స్ వల్ల ప్రభా మోటివేట్ కాకుండా, ఫ్రెండ్స్ వల్ల ఇన్ఫ్లుయెన్స్ కాకుండా నా తండ్రి, అయా లేనిపోని మాటలకు ప్రభావితము కాకుండా నా తండ్రి బిడ్డలను మార్చు, జాగ్రత్త పరచు, జ్ఞానము దయచే, వివేచన దయచే, అయా వివేచన దయచే నా తండ్రి. వేరుపరచండి నాయన, ఈ లోకం నుంచి వేరుపరచండి మా బిడ్డలని. అయా ప్రత్యేకమైన కంచెలో ఉంచండి నాయన. నీ చిత్తాన్ని నెరవేర్చండి, నీ ప్రణాళికని నెరవేర్చండి వాళ్ళ పట్ల నా తండ్రి. వాళ్ళకు మంచి శ్రేష్టమైన ఆలోచనలు దయచే ప్రభు. అయా వాళ్ళ జీవితాలను బాగుపరచండి నాయన. తగిన కాలంలో వాళ్ళకు వివాహంలో సహాయం చేయండి. మీరు ఎవరినైతే ఏర్పరిచారో వాళ్ళతో మాత్రమే వివాహం జరగటానికి కృపను దయచేయండి నాయన. అపవాది కలిగిస్తున్న ఆశలు, లేనిపోని ఆశలు, తొందరపాటు నా తండ్రి, ప్రేమ అనే ఉచ్చులో పడకుండా నా తండ్రి, అయా యేసయ్య మా బిడ్డల్ని కాపాడు ప్రభా. యేసయ్య యవ్వన కాలంలో నా తండ్రి నీ కాడి మోసే బిడ్డలుగానే ఉండాలి నా తండ్రి ప్రభా. అయా నీకు మాత్రమే ఆకర్షితులు కావాలి. కుటుంబాన్ని ప్రేమించి తల్లిదండ్రులకు లోబడే బిడ్డలుగా మార్చు నా తండ్రి. అయా కుటుంబంలో ప్రభా లోబడే బిడ్డలుగా ఉండాలి నా తండ్రి ప్రభా. సహాయం చేయనైనా మా బిడ్డల పట్ల ప్రభా సహాయం చేయనా తండ్రి ప్రభా. ఆశీర్వదించునైనా, ఉన్నతమైన స్థానంలో నిలబెట్టినైనా, మంచి భవిష్యత్తు దయచేయండి నాయన. దేశంలో ఉన్నతమైన స్థలాలలో మా బిడ్డలు నిలబెట్టినైనా ప్రభా. దేశాన్ని పాలించే బిడ్డలుగా మార్చు నా తండ్రి. అయా దేశాన్ని పాలించే లీడర్స్ గా మార్చు నా తండ్రి. ఉన్నతమైన ఉద్యోగాల్లో నిలబెట్టండి ప్రభా యేసయ్య.
ఉన్నతమైన స్థానంలో ఉంచమని ప్రార్థిస్తుంటున్నాను. కృపగల దేవ, వాళ్ళ జీవితాలను హెచ్చించండి నాయన. అయా, వాళ్ళకు వస్తున్న మంచి శ్రేష్టమైన ఆలోచనలను ప్రభా అవన్నీ కూడా సఫలపరచండి నాయన. వాళ్ళ హృదయంలో ఉన్న కోరికలను సఫలపరచండి నాయన. వాళ్ళ మనస్సులో ఉన్న ఆలోచనలను సఫలపరచండి నాయన ప్రభా. మంచి కార్యాలు చేసే బిడ్డలుగా మార్చండి నాయన. దైవ సంబంధమైన కార్యాలు చేసే బిడ్డగా మార్చండి నాయన. లోకానుసారంగా వెళ్లకుండా కృప చూపించు నాయన. లోకంలో ఉన్న వాటి యందు మనస్సు నిలవకుండా ప్రభువా, అది తప్పు అని మనస్సాక్షి గద్దించేలా అయా వాళ్ళని మార్చండి నా తండ్రి. యేసయ్య మార్చండి నాయన, మార్చండి నాయన. ప్రార్థనా పరులుగా చేయండి నా తండ్రి. అయా ప్రార్థించే బిడ్డలుగా మార్చండి నాయన. యాచనలు చేసే బిడ్డలుగా మార్చండి నాయన ప్రభా. ఇతరుల కోసం ప్రార్థించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. ఆకర్షించుకోండి నాయన, మీ పట్ల ఆకర్షించుకోండి నాయన. నీ వెలుగును ప్రకాశించిన ప్రభా బిడ్డల పైన నీ వెలుగును ప్రకాశింపచేయనైనా. వాళ్ళ జీవితాలను కదిలించిన తండ్రి ప్రభా. అయా అలాగే ఉండిపోయిన ఆ జీవితాలను ప్రభా, ఎప్పటి నుంచో ఉన్న స్థానంలోనే ఉండిపోయి లేవలేని పరిస్థితిలో పాపములో చిక్కుకొని బంధకాలలో ఉండిపోయిన ప్రతి బిడ్డ యేసు నామంలో కదిలించబడును గాక ఈరోజు. హల్లెలూయా, హల్లెలూయా. నిలబెట్టు నా తండ్రి, కదిలించిన తండ్రి ప్రభా, జీవితాన్ని మార్చివేయి నా తండ్రి ప్రభా. యేసయ్య నీ తట్టు చూడటానికి కృపను దయచే ప్రభా, నీ వాక్యానుసారంగా నడవటానికి నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను ప్రభా. కదిలించిన ఆయన జీవితాలను కదిలించిన తండ్రి ప్రభా యేసయ్య, ఇంకా మళ్ళీ ఎప్పటికీ వెనకకి తిరిగి చూడకుండా ప్రభా ముందుకు మాత్రమే వెళ్ళుటకు నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. మా బిడ్డలు ప్రభా యేసయ్య, మా బిడ్డలు తండ్రి నీ చేతికి అప్పగిస్తుంటున్నాను నాయన. అయ్యా పడిపోవటానికి వీల్లేదు నాయన. ఆత్మలో ఎదగాలి నా తండ్రి, ఎదగాలి ప్రభా. అయా యేసయ్య ఎదగాలి నా తండ్రి ప్రభా. ఆత్మ చేత నింపబడాలి ప్రభా, నీ శక్తి చేత నింపబడాలి నాయన, నీ బలము చేత నింపబడాలి నా తండ్రి ప్రభా. హల్లెలూయా. నీ కోసం వాడబడాలి ప్రభా యేసయ్య. నీ సువార్తను ప్రకటించే బిడ్డలుగా మార్చు నా తండ్రి ప్రభా. అనేకులకు నీ వార్తని సువార్తను ప్రకటించడానికి నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. Praise the Lord, praise the Lord. Thank you Jesus, thank you Jesus. నిలబెట్టు నాయన మా బిడ్డల్ని, నిలబెట్టు నా తండ్రి. కృపగల దేవ మా బిడ్డల్ని నిలబెట్టు నా తండ్రి ప్రభా. ఎక్కడికి వెళ్తే అక్కడ వాళ్ళ పట్ల ప్రత్యేకత దయచేయనైనా. అక్కడ 1000 మంది ఉన్న, కోట్ల మంది ఉన్న వీళ్ళు మాత్రం ఒక్కరిగా నిలబడాలి ప్రభా. వాళ్ళకి అధికారము ప్రభా, వాళ్ళపై అధికారంగా నిలబడాలి నా తండ్రి ప్రభా. ఉన్న ఏ స్థలములో ఉన్నా అక్కడ ఆశీర్వదించండి ప్రభా. ఏ పని చేసినా ఆశీర్వదించండి ప్రభా. అడుగు పెట్టిన స్థలాన్ని దీవించండి నా తండ్రి ప్రభా. హల్లెలూయా ప్రభా. యోసేపు ఎక్కడుంటే అక్కడ ఆశీర్వదించినావు నాయన. తను ఎక్కడుంటే అక్కడ నువ్వు దీవించినావు తండ్రి ప్రభా. ఏ స్థలములో ఉన్న అధికారిగా నియమించినావు నా తండ్రి ప్రభా. అట్టి ప్రభా, అట్టి కృపను ప్రభా మా బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను. అయా ఆశీర్వాదము, అభిషేకము మా బిడ్డలకు దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను ప్రభా. యవనస్తులై ఉండగా యవనేచ్ఛలను చూసి పారిపోయే బిడ్డలుగా మార్చు నా తండ్రి ప్రభా.
అందులో పడకుండా యెజెబెలు ఆత్మ ప్రభా, అయా యెజెబెలు ఆత్మ కలిగినటువంటి ప్రభా బిడ్డలు ఎంతో మంది ఉంటున్నారు నాయన. అయా ఆ యొక్క దురాత్మ ప్రేరేపిస్తుండగా, యవ్వనస్తులను ప్రేరేపిస్తుండగా, తప్పుడు పని చేపిస్తుండగా నా తండ్రి, అయా యవనేశులను ప్రభా ప్రభావితం చేయుచుండగా, అలాంటి ఆలోచనలు పుట్టిస్తుండగా, లేనిపోని తలంపులు, లేనిపోని ఆలోచనలు పుట్టేస్తూ బిడ్డల మనసులను చలించేలా చేస్తున్న ప్రతి విధమైన దురాత్మ యేసు నామంలో లయమైపోవునుగాక. దాని ప్రభావము ఏమాత్రము కూడా మా బిడ్డలపై ఉండటానికి వీలేదు నా తండ్రి ప్రభా. ప్రతి విధమైన దుష్ట శక్తులు, ప్రతి విధమైన చీకటి శక్తులు, ప్రతి విధమైన దురాత్మ యేసు నామంలో లయమైపోవును గాక. నజరేయుడైన యేసు నామంలో లయమైపోవును గాక. హల్లెలూయా. నీ బిడ్డలని ప్రభువా ప్రత్యేకపరచునైనా, ఒక ప్రత్యేకమైన కంచెను వాళ్ళ చుట్టూ ఉంచునైనా, కాచి కాపాడు నా తండ్రి ప్రభువా. యేసయ్య కాచి కాపాడు నాయన. యేసయ్య తల్లిదండ్రులకు లోబడకుండా, తల్లిదండ్రులను బాధ పెడుతూ, చెప్పిన మాట వినకుండా ప్రభువా ఎంతో మంది బిడ్డలు జీవితాలు పాడు చేసుకొని చివరికి మరణించిన వారు కూడా ఉన్నారు నా తండ్రి. అటువంటి బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాను ఆయన. తల్లిదండ్రులకు లోబడే బిడ్డలుగా మార్చు నా తండ్రి. తల్లిదండ్రులపై ప్రభువా గట్టిగా మాట్లాడకుండా యేసయ్య బిడ్డల నోరుని అదుపులో పెట్టు నాయన, నోటికి చిక్కం పెట్టు నా తండ్రి. తల్లిదండ్రులకు లోబడే బిడ్డలుగా మార్చు నాయన. చెప్పినప్పుడు విని వాటి ప్రకారం నడుచుకునే బిడ్డలుగా మార్చు నాయన. లోకంలో ఉన్నట్టుగా ఉండకుండా ప్రభువా వాక్యానుసారంగా ఉండటానికి కృపను చూపించు నాయన. యేసయ్య దీవించు ప్రభువా, కనికరించు ప్రభువా, మా బిడ్డల పట్ల కృప చూపించు నాయన. యేసయ్య అయ్యా కనికరించు. చెడు అలవాట్లకి బానిసలవుతున్నారు నాయన. చెడు అలవాట్లు నాయన ప్రభా. చిన్న చిన్న పిల్లలు నా తండ్రి స్మోక్ చేస్తూ ఉన్నారు తండ్రి. చిన్న చిన్న పిల్లలు డ్రగ్స్కి అడిక్ట్ అవుతున్నారు నాయన యేసయ్య. చిన్న చిన్న పిల్లలు తెలిసి తెలియక నా తండ్రి వ్యభిచారంలోకి దిగుతుంటున్నారు యేసయ్య. కనికరించి నాయన. లేనిపోని ట్రై చేస్తా అని ప్రభువా పోతుంటున్నారు. పాపములో ఇష్టముగా ప్రవేశిస్తున్నారు ప్రభు, ప్రవేశిస్తున్నారు ప్రభువా. అదేందో చూద్దాము, అది ఎట్లుంటుందో చూద్దాము, ఇది కూడా చేద్దాము, ఇది ట్రై చేద్దాము, ఇది ఎట్లుంటది అని ప్రభువా ఇలాంటి ఎక్సైటెడ్ థాట్స్ పుట్టిస్తున్నటువంటి దుష్టుని ఆలోచనలు, కార్యాలు, క్రియలు యేసు నామంలో లయమైపోవును గాక. మా బిడ్డల పైన ఈ ప్రభావం ఉండటానికి వీల్లేదు నా తండ్రి ప్రభువా. ఈ పిచ్చి పిచ్చి ఆలోచనలకు ప్రభువా బానిసలు కాకుండా నా తండ్రి, ఈ పిచ్చి పిచ్చి మాటలకు ప్రభువా లోబడకుండా మా బిడ్డలను మార్చమని ప్రార్థిస్తుంటున్నాను నాయన. అవి చెవికి వినబడకూడదు నా తండ్రి. అపవాది వచ్చి నాయన ప్రభా ఎన్ని చెప్పినా చెవులు అవి వినబడకుండా చేయమని ప్రార్థిస్తుంటున్నాను. కృపగల దేవానికి స్తోత్రము నాయన. కాచి కాపాడు తండ్రి మా బిడ్డల్ని యేసయ్య. చెడు అలవాట్ల నుంచి దూరపరచు నాయన, చెడు అలవాట్ల నుంచి దూరపరచు నాయన. అసలు అటు వైపే వెళ్లకుండా సహాయం దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను.
స్తోత్రము నాయన, స్తోత్రం, స్తోత్రము నా తండ్రి. తప్పు చేయాలంటే ప్రభువా వణుకు పుట్టాలి నా తండ్రి. యేసయ్య, నువ్వు ఉన్నావని, నువ్వు చూస్తున్నావని భయమును పుట్టించు, ఒంట్లో వణుకును పుట్టించు నాయన బిడ్డలకి. పాపము చేయకుండా ప్రభువా యేసయ్య అడుగు వెనక వేసే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాను. ఇది తప్పు అని ప్రభువా బిడ్డలు ఖచ్చితంగా అడుగు వెనక వేయటానికి నీ కృపను దయచేయమని ప్రార్థిస్తుంటున్నాను ప్రభువా. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రము నాయన. నమ్మదగిన వాడా నీకు స్తోత్రము. యేసయ్యా నీకు స్తోత్రము నాయన. నిన్ను మాత్రమే మేము నమ్మగలము నాయన. యేసయ్యా నిన్నే ఆశ్రయిస్తున్నాము ప్రభువా. మా రక్షణ దుర్గమా, మా కోట, మా కేడమై ఉంటున్నావు నాయన, నీకు స్తోత్రము. మా బిడ్డల్ని కాచి కాపాడు నాయన. యేసయ్యా నీ చేతికి అప్పగిస్తున్నాను తండ్రి. మా బిడ్డలందరినీ నీ చేతికి అప్పగిస్తున్నాను నాయన. యేసయ్యా కాచి కాపాడు తండ్రి. ప్రత్యేకమైన కంచె, హల్లెలూయా, ప్రత్యేకమైన నీ కంచె నా తండ్రి. ఆ కంచె దాటి ఏది కూడా రాకూడదు నా తండ్రి. ఏ చెడు ఆలోచన, చెడు తలంపు ప్రభువా ఏది కూడా ప్రభువా నీ కంచె దాటి రాకూడదు నా తండ్రి ప్రభువా. యేసయ్యా హల్లెలూయా. మళ్ళీ మళ్ళీ చేసిన తప్పే చేపిస్తున్నటువంటి దురాత్మ నాయన, ఏమి కాదు అని ప్రభువా మళ్ళీ మళ్ళీ అదే తప్పులోకి వెనక్కి లాగుతున్నటువంటి దురాత్మ నా తండ్రి యేసు నామంలో లయమైపోవును గాక. మొండి ఆత్మ నా తండ్రి ప్రభువా, పట్టు విడవని ఆత్మనైనా, పాపములోకి ఎలాగైనా లాగాలి అనుకునే ఈ మొండి ఆత్మ కోసమే నేను ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. దాని కార్యాలు క్రియలు యేసు నామంలో లయమైపోవును గాక. దాని ఎత్తులు పై ఎత్తులు అన్నీ కూడా యేసు నామంలో లయమైపోవును గాక. విడిపించు నాయన నీ బిడ్డల నుంచి, వాటి నుంచి నీ బిడ్డలను విడిపించిన తండ్రి. ఆ ప్రతి బంధకాల నుంచి యేసు నామంలో విడుదల కలుగును గాక. సహాయం చేయండి. యవన కాలంలోనే ప్రభువా నీ యందు భయభక్తులు కలిగినైనా మారు మనస్సు పొంది నీ కాడిని మోస్తూ నీ వాక్యాన్ని ప్రకటిస్తూ ప్రభువా అయా రోషం కలిగి నీ కోసం జీవించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తుంటున్నాను. హల్లెలూయా. నిలబెట్టిన ఒక్కొక్కరిని మార్చిన తండ్రి ప్రభువా యేసయ్య నీలో నిలబెట్టిన తండ్రి ప్రభా, షార్ప్గా చేయన తండ్రి ప్రభా, ఖడ్గములాగా చేయన తండ్రి ప్రభా, దూసుకుపోయే ఖడ్గంలాగా మార్చిన తండ్రి. ప్రతి ఒక్క యవనస్తుడు, ప్రతి ఒక్క యవనస్తురాలు నాయన అయా దూసుకుపోయే ఖడ్గంలాగా మార్చిన తండ్రి ప్రభా, నీ రోషము కలిగిన తండ్రి ప్రభా, నీ వాక్యాన్ని పట్టుకొని నా తండ్రి ప్రభా అయా అపవాదితో పోరాడే బిడ్డలుగా మార్చిన తండ్రి, వాక్యానుసారంగా అపవాదితో పోరాడే బిడ్డలుగా మార్చిన తండ్రి, అనేకులను రక్షించే బిడ్డలుగా మార్చు, రక్షణ వైపు మళ్లించే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తున్నాను. బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలు అనే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తుంటున్నాను.
అయా, మనస్సులను శుద్ధి చేయి, ఆలోచనలను శుద్ధి చేయి నాయన. మార్చు నా తండ్రి, మా బిడ్డలందరినీ మార్చు నాయన, మా బిడ్డల జీవితాలను మార్చు నా తండ్రి. ఏది కూడా ప్రభావం ఉండటానికి వీల్లేదు నాయన. కాచి కాపాడమని నీ చేతికి అప్పగిస్తుంటున్నాను. కృపగల దేవ, మా బిడ్డలందరినీ నీ చేతికి అప్పగిస్తున్నాను నాయన. కాచి కాపాడమని అయా కృప చూపించండి నాయన. దీవెనలు దయచేయండి ప్రభా. Hallelujah, hallelujah, hallelujah. Praise the Lord Jesus. Thank you Jesus, thank you so much. Hallelujah, hallelujah, hallelujah. నువ్వు చూపిస్తున్న విస్తారమైన కృపకై నీకు వందనాలు అయా. ఈరోజు మేమేమై ఉన్నామో కేవలము నీ కృపనైనా. నీ కృప లేనిదే మేము లేము తండ్రి ప్రభు. అయా, నీ కృప లేనిదే మేము లేము నాయన ప్రభు. మాకిచ్చిన మంచి ఆరోగ్యంను బట్టి మీకు వందనాలు ప్రభు. సంపూర్ణ ఆరోగ్యంను బట్టి నీకు వందనాలు ప్రభు. అయా, నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రము నాయన. శరీర బలము, ఆత్మ బలము మాకు ఇచ్చిన దేవా నీకు స్తోత్రము నాయన. ఆత్మలో ప్రభు యేసయ్య నింపండి నాయన. ఇంకా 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 నింపండి నా తండ్రి ప్రభు యేసయ్య. హల్లెలూయా. అయా, నీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా మార్చండి నా తండ్రి యేసయ్య. నీ నామాన్ని మహిమపరిచే బిడ్డలుగా మార్చమని ప్రార్థిస్తుంటున్నాను. మమ్మల్ని అందరినీ కూడా నీ యొక్క నమ్మదగిన హస్తాలకు అప్పచెప్పుకుంటూ సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు నీకే చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen, amen, amen. Praise the Lord. దయచేసి మీకేమైనా ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీ అందరి కోసం ప్రార్థన చేయడం జరుగుతుంది. గూగుల్ ఫామ్స్ కూడా ఉన్నాయి. ఏమైనా వ్యక్తిగత ప్రార్థన రిక్వెస్ట్లు ఉన్నట్లయితే మీరు గూగుల్ ఫామ్స్లో అయినా మీరు పంపించవచ్చు. కామెంట్స్ అయినా ఇక్కడ చేయొచ్చు. మీరు ఈమెయిల్ రాయాలనుకుంటే ఈమెయిల్ కూడా చేయొచ్చు.